Hi, hello, నమస్తే. Welcome to our channel Alaa Kasepu. ఈ రోజు వీడియోలో మరో మంచి ప్లేస్ చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మంచి ప్లేస్ అవునో కాదో, అలాగే మంచి ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేశానో లేదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం దగ్గులూరు అనే గ్రామంలో ఉన్నాం. దగ్గులూరు అనగానే ఉభయ గోదావరి జిల్లాల వాళ్ళకి ఫస్ట్ గుర్తొచ్చేది టేకెడ్ల బళ్ళు. ఈ ఎడ్ల బళ్ళు అనగానే ఆ తర్వాత గుర్తొచ్చేది మాత్రం కోటయ్య గారు. కోటయ్య గారు చేసే ఈ టేకెడ్ల బళ్ళు ఎంత ఫేమస్ అంటే రాష్ట్రాలే కాదండి, దేశ విదేశాలు కూడా వెళ్తున్నాయంటే అర్థం చేసుకోవచ్చు. పొలిటీషియన్స్ కైనా సినీ సెలబ్రిటీస్ కైనా వాళ్ళకి గిఫ్ట్ చేయాలి అంటే మాత్రం కోటయ్య ఎడ్ల బళ్ళు ఉండాల్సిందే. ఎప్పుడో 8 ఏళ్ల క్రితం వచ్చిన ఆలోచన, ఆసక్తి ఈ రోజు ఓ 25 మందికి ఉపాధి కల్పించడంతో పాటు ఈ ఊర్లో చాలా మందికి ఓ దారి చూపించిందని చెప్పొచ్చు. అంటే ఇప్పుడిప్పుడే ఈయన్ని చూసి చాలా మంది ఎడ్ల బళ్ళని తయారు చేయడం స్టార్ట్ చేశారు. దగ్గులూరులో మనకి చాలా చోట్ల రోడ్ సైడ్ ఇలాంటి ఎడ్ల బళ్ళు అమ్మే షాప్స్ చాలా కనిపిస్తాయి. ఈ ఎద్దులు చూడండి ఎంత బాగున్నాయో. చిన్న చిన్న యాక్సెసరీస్ కూడా మిస్ అవ్వకుండా మెళ్ళో గంటలు, ఆ కొమ్ములకు ఊలుతో చేసిన చిన్న చిన్న పువ్వులు, అసలు ఒరిజినల్ లుక్ ఎక్కడా మిస్ అవ్వలేదు. యాక్చువల్గా కోటయ్య గారి వంశ పారంపర్య వృత్తి మాత్రం చేనేత వృత్తి. ఇంకా రాను రాను నేత పరిశ్రమలు లేక, పనులు లేక రోజు కూలీగా కార్పెంటర్గా వర్క్ స్టార్ట్ చేశారు. అయినా చిన్నప్పటి నుండి ఆయనకి వ్యవసాయం అన్నా ఎడ్ల బళ్ళన్నా చాలా ఇష్టమంట. ఆ ఇష్టంతోనే ఎడ్ల బళ్ళు కనుమరుగైపోతున్నాయి, ఇంకా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఎడ్ల బళ్ళు అంటే ఎలా ఉంటాయో కూడా తెలియదన్న ఆలోచన 8 years back వచ్చినప్పుడు ఎడ్ల బళ్ళు తయారు చేయడం స్టార్ట్ చేశారు. అలా ఫస్ట్ ఎడ్ల బండి తయారు చేయడానికి 2 months పట్టిందంట. అది చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంది అనడం, ఇంకో పక్క నెమ్మది నెమ్మదిగా ఆర్డర్స్ కూడా రావడంతో ఒక చిన్న పరిశ్రమకి యజమానిగా ఒక 25 మందికి ఉపాధి కల్పించే స్థాయికి చేరుకున్నారు. అలా మన గ్రామాల్లో కనుమరుగవుతున్న ఎద్దుల బండిని ప్రతి ఇంట్లో ఉండేలా తయారు చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనే ఆయన జీవితానికి పెద్ద టర్నింగ్ పాయింట్ అయింది. ఈ ఎద్దులు మాత్రం అత్తుల్లో పాలూరులో చేస్తారు, అక్కడి నుంచి తెప్పిస్తారనమాట. ఇవి ఫైబర్తో చేసిన ఎద్దులు. మీకు కావాలంటే ఒంగోలు జాతి ఎద్దులు కానీ లేదా పుంగనూరు ఆవులు కానీ ఇలా మనకు కావాల్సిన ఎద్దులు పెట్టి మనకు కావాల్సిన సైజెస్లో చేసిస్తారు. ఈ బండిలో కూర్చున్న రైతు బొమ్మ, ఆడ మనిషి ఇలాంటి బొమ్మలు మాత్రం మహారాష్ట్ర నుంచి తెప్పిస్తారట. వీటిలో కూడా చాలా సైజెస్ ఉన్నాయి, వెరైటీస్ కూడా ఉన్నాయి, మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ బండి తయారీకి ఒరిజినల్ టేక్ని యూజ్ చేస్తారు. అలాగే రోజ్ వుడ్తో కూడా ఈ బళ్ళు చేస్తూ ఉంటారు. మనకి కావాల్సిన సైజెస్లో మనకి కావాల్సినట్టుగా చేసిస్తారు. గన్ పాలిష్ పెట్టి ఒరిజినల్ లుక్ తీసుకొస్తారు. ఇలా చేసిన బండి ఓ 30 సంవత్సరాల వరకు కూడా చెక్కు చెదరకుండా అలానే ఉంటుందంట. ఈ బండికి సంబంధించిన వుడ్ వర్క్ అంతా కూడా లంకల కోడేరులో వర్క్ షాప్లో జరుగుతుంది. అక్కడ మనుషులు పెట్టి చేయిస్తూ ఉంటారు.
ఇక్కడ నుండి 2 కిలోమీటర్స్ దూరం ఉంటుంది అంతే. మీకు వర్క్షాప్ కూడా చూపిస్తాను. ఎద్దుల బండి సైజుని బట్టి ప్రైస్ ఉంటుంది. 3500 నుండి వీటి ప్రైజెస్ స్టార్ట్ అవుతున్నాయి. 1 lakh వరకు కూడా ఉన్నాయి. ఈ ఎద్దును చూడండి, సేమ్ ఒరిజినల్ ఎద్దు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. మనం ఎంత వెతికినా కూడా ఎక్కడా కూడా చిన్న లోపం కూడా కనిపించదు.
దానికి ఒక బండి చిన్నగా ఒక నర్సిల్లోని పాలూరు అని పాలూరులోకి తయారు చేస్తాం.
ఓహో!
ఎద్దుల బొమ్మల వరకు వేరే వాళ్ళు తయారు చేస్తారు.
ఆహా! మీరు కాదా ఎద్దుల బొమ్మ?
ఎద్దులు బయట తయారు చేయించుకుంటాం మనుషులు పెట్టి.
ఓకే.
ఇవి మాత్రం మేము సొంత ఓన్గా తయారు చేసుకుంటాం. వేణుస్వామి గారు కూడా పంపించాం,
ఓహో! అప్పుడు జాతకాలు చెప్తారు వేణు స్వామి ఆయన.
ఆయన పంపించాం.
ఇదే సైజులోనండి? ఇదే సైజ్ ఎద్దులు.
రియల్ బండి వరకు తయారు చేస్తాం. రియల్ బండేనండి, బండి తయారు చేసి ఇస్తాం. కొన్ని మహారాష్ట్ర అలా ఒక్కో చోట ఒక్కొక్క ఐటమ్ తెచ్చుకుంటాం.
ఓకే. ఓకే.
అలాంటి పెద్ద ఐటమ్ అన్ని ఇక్కడ తయారు చేస్తారు.
ఇవి ఉన్నాయి కదా!
ఈ మహారాష్ట్ర నుండి తెప్పిస్తాం. ఇలాగ ఆడ మనిషి ఇది కూడా మహారాష్ట్ర నుండి తెప్పిస్తాం.
ఇవి మా
ఇలా అన్నీ ఉంటాయి. సైజ్ మనకి ఏ సైజు బండికి ఆ సైజ్ సెట్ చేస్తాం.
మీరే బరువుగానే ఉన్నాయండి ఏదో.
బస్తాలు మనం కుట్టిస్తామండి, ఇక్కడే కుట్టిస్తాం. క్లాత్ డస్ట్ పట్టదండి, ఇందులో క్లాత్ ఉంటుంది.
ఇంట్లో డెకరేటివ్ ఐటెంగా పెట్టుకునే చిన్న చిన్న బొమ్మల నుండి హాల్లో టీపాయ్గా పెట్టుకునే పెద్ద బొమ్మల వరకు చేసిస్తారు. వీళ్ళ అడ్రస్ డీటెయిల్స్, వాట్సాప్ నెంబర్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే స్క్రీన్ మీద కూడా ఇస్తాను, చెక్ చేయండి. మనకి కావాల్సిన సైజ్ డీటెయిల్స్ అన్నీ చెప్తే దానికి తగ్గట్టుగా చేసి పంపిస్తారు. ఇప్పుడు మనం వర్క్షాప్ దగ్గరికి వెళ్దాం. చెప్పాను కదా లంకల కోడేరులో వర్క్షాప్ అని. ఇక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడంతా కూడా వుడ్ వర్క్ జరుగుతుంది. ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళలో చాలామంది ఒకప్పుడు చేనేత కార్మికులే. నేత పనులు లేక ఇలా కార్పెంటర్ వర్క్లోకి వచ్చేసారు. కోటయ్య గారి వల్ల వీళ్ళకి ప్రతిరోజు పని ఉంటుందని చెప్తున్నారు. అంతా చేతి పనే, మిషన్ మీద చేసే పని చాలా తక్కువ ఉంటుంది. ఒక బండి రెడీ అవడానికి 20 డేస్ పడుతుందంట. ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి ఎలా పడితే అలా చేసేయడం అస్సలు ఉండదండి. ఫినిషింగ్ విషయంలో కానీ మెటీరియల్ క్వాలిటీలో కానీ అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. ఆ విషయంలో అసలు డౌటే అక్కర్లేదు. ఇక్కడ ప్లేస్ సరిపోవడం లేదని అవతల రోడ్లోనే ఇంకో ప్లేస్ తీసుకున్నారు. అక్కడ వుడ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత పాలిషింగ్కి ఇక్కడికి వస్తాయన్నమాట. ఇందాక మీరు చూసిన ఎద్దులు ఫైబర్వి, ఇవేమో సీవండి ఎద్దులు. వీటిని యూఎస్ పంపించడానికి రెడీ చేస్తున్నారు. ఈ సీవండి ఎద్దులు ఇంకా లేవంట, అందుకే షాప్లో పెట్టలేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా యూఎస్ పంపిస్తారు.
ఇలా పార్ట్స్ అన్నీ కూడా సపరేట్ సపరేట్గా రెడీ చేసి పంపిస్తారు. మనం కూడా చాలా ఈజీగా అసెంబుల్ చేసుకోవచ్చు. వాళ్ళు కూడా వాట్సాప్లో వీడియో షేర్ చేస్తారు, దాన్ని చూసి కూడా చాలా ఈజీగా ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. వీటన్నిటిని ఇలా చెక్క బాక్స్లో ప్యాక్ చేస్తారు. అసలు డ్యామేజ్ ఏం రాకుండా చాలా జాగ్రత్తగా పంపిస్తారు. ఇంతకీ నేను దగ్గులూరు ఎక్కడుందో చెప్పలేదు కదా. పాలకొల్లు నుండి 6 కిలోమీటర్లు, భీమవరం నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. కనుమరుగవుతున్న ఎడ్ల బండిని చక్కగా ఇంట్లో పెట్టుకునే డెకరేటివ్ ఐటమ్గా తీర్చిదిద్దడమే కాకుండా చిన్న కుటీర పరిశ్రమ ద్వారా కొంతమందికి జీవనోపాధిని కల్పిస్తున్న కోటయ్య గారిని అభినందిస్తూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని Like చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.